ఎమోషన్ సీన్స్ మాత్రమే కాదు ఫుల్ టు కామెడీ సీన్స్ ని కూడా ఎంతో అద్భుతంగా పండిస్తూ మన అలరిస్తున్నటువంటి ప్రగతి గారిని సాధారణంగా వేదిక మీదికి ఆహ్వానం పలికేస్తున్నాం డైరెక్టర్ గారు డైరెక్టర్ గారిది రెడీతో నా జర్నీ స్టార్ట్ అయింది ఐ థింక్ నాలుగు ఐదో సినిమాలు కంటిన్యూస్గా చేశాను నా లక్ ఐ ఫీల్ ప్లస్ ఆయన బ్లాక్ బస్టర్స్ అన్నిటిల్లో నేను ఉన్నాను సో ఎందుకో టూ హండ్రెడ్ పర్సెంట్ షూర్ ఇది కూడా ఇంకొక బ్లాక్ బస్టర్ అవుతుంది అని అండ్ డైరెక్టర్ గారి గురించి యూజువల్గా అంటారు కదా హాలిడేకి వెళ్ళినట్టుంది చాలా హ్యాపీగా ఉండింది నేను అలా అన్ను షూటింగ్కి వెళ్ళినట్టే ఉంటుంది ప్రతి ఒక్కరూ స్ట్రిక్ట్గా వాళ్ళ పని వాళ్లే చేసుకుంటారు పనిలో ఉన్నామనేది ఇరవై నాలుగు గంటలు మైండ్లో ఉంటుంది అంటే వెన్నెవర్ యో వర్కింగ్ ఆ సెట్లో ఉన్నప్పుడు పనిలో ఉన్నామనేది చాలా క్లియర్గా ఉంచుతారు అందరినీ ఆ విషయంలో మటుకి క్లారిటీగా ఉంచుతారు హాలిడేకి వచ్చినట్టు ఉండదు పనికి వెళ్ళినట్టే ఉంటుంది ఆ ఒక విషయం ఐ థింక్ ఐ రియల్లీ లైక్ న్యూస్ అండ్ హీరో గారు ఈయన అసలు మాట్లాడతారా ఈయనకి అసలు కోపం వస్తుందా ఈయన అసలు అందరితో కలి కలి ఎవ్వరు ఏది చెప్పినా ఒక ఒక్కొక్క స్మైల్ ఉంటూనే ఉంటుంది ఫ్రేమ్లో చూస్తే ఎవరో ఇంకొక మనిషిని చూసినట్టుంటుంది హీ లుక్స్ అసలు ఆ కోపం సీన్ అంతా చూస్తే అసలు ఇంత కోపం ఈ మనిషిలో ఎక్కడుందా అనిపిస్తుంది అంతా ఐ ఐ రియల్లీ చాలా నేను దగ్గర నుంచి చూసి ఐ ఫెల్ట్ దట్ లాట్ ఆఫ్ డిఫరెన్స్ మీరు పర్సనల్గా ఉండడానికి ఫ్రేమ్లో ఉండడానికి హ్యూజ్ డిఫరెన్స్ ఉంది అండ్ అది అలాగే ఉంచండి చాలా బాగుంది ఇంకా నా ఫేవరెట్ పాప కావ్య థాప అమ్మాయితో అమ్మాయి చేసిన రెండు తెలుగు తెలుగు సినిమాలు నేను తల్లిగా చేశాను అండ్ ఐ ఐ అంటే అమ్మాయి గురించి మీకు అంతగా తెలియదు కాబట్టి ఒక్క క్వాలిటీ నాకు అమ్మాయి దగ్గర నచ్చిన చాలా చాలా నచ్చిన విషయం ఏంటంటే ఎంత స్ట్రెస్ ఉన్నా లాంగ్వేజ్ రాదు అసలు ఏం జరుగుతుందో కొన్నిసార్లు అర్థం కాదు కానీ ఏడు పంత లోపల పెట్టుకున్నా కూడా పైకి ఆ నవ్వు మట్టికి షీఈ్ ఆల్వేస్ విత్ వన్ బ్యూటిఫుల్ స్మైల్ అండ్ చాలా చాలా హార్డ్ వర్కింగ్ అండ్ వెరీ జెన్యూన్ గర్ల్ అంటే చాలా తన హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌజండ్ పర్సెంట్ టెన్ థౌసండ్ పర్సెంట్ ఇమ్మన్నా అది ఏమన్నా కానీ కాలిరుగుతుందా చేయిరుగుతుందా షీ డజన్ కేర్ షీ జస్ట్ గివ్ ఇట్ యూ వెరీ ప్రొఫెషనల్ అండ్ దట్స్ అ ఫస్ట్ థింగ్ ఐ రియల్లీ లైక్ అబౌట్ యూ దే ఈస్ అ లాట్ లాట్ ఆఫ్ సక్సెస్ఫుల్ యూ టు కమ్ హెడ్ గాడ్ బ్లెస్ యూట ఇంకా గుహన్ గారు ఇది ఐ థింక్ యా మళ్ళీ అదే సేమ్ జర్నీ మీతోటి కూడా అండ్ అన్డౌటెడ్లీ మళ్ళీ నన్ను చాలా అందంగా చూపించారు థ్యాంక్ యూ అండ్ కమింగ్ టు మై క్యారెక్టర్ ఇన్ ద ఫుల్ నవ్విస్తానండి ఖచ్చితంగా అది ష్యూర్గా చెప్పగలను అండ్ అండ్ ప్రొడ్యూసర్ గారు ఆపర్చునిటీ వన్ ఆల్ దిస్ యూ ప్రగతి గారు థ్యాంక్ యూ సో మచ్ ఇప్పటి వరకు మిమ్మల్ని ఫుల్గా ఎమోషనల్గా మదర్గా ఎక్కువ సార్లు చూసాము అండ్ ఇందులో హీరో హీరోయిన్తో పాటు మెయిన్ లీడ్స్ అంటే టీజర్ కట్లో ట్రైలర్ కట్లో మీరు కూడా వాళ్ళతో సమానంగా కనిపించారు స్పెషల్లీ ఆ సీన్ చేస్తున్నప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే డైరెక్టర్ గారి దగ్గర నేను మిస్ అయింది ఒకటి ఆ ట్రైన్ సీను నాకు అకాంప్లిష్డ్ అబ్బా లైఫ్ సెట్ అయిపోయినట్టు అనిపించింది బికాస్ దట్ ఈజ్ సంథింగ్ విచ్ వాజ్ ఆల్వేస్ వెంకీ ఈజ్ బీన్ లైక్ ఇంకొకటండి డైరెక్టర్ గారిని ఇప్పటికీ ఏ సినిమా ఏదైనా కామెడీ బేస్ సినిమా ఎవరు చేసినా మీ సినిమాలో ఒక సీన్ రెఫరెన్స్ లేకుండా ఎవ్వరు చేయరు దట్ ఈజ్ సంథింగ్ దట్ ఈజ్ కాల్డ్ అకాంప్లిష్మెంట్ లైఫ్లో అది ఐ ఫీల్ యూ హ్యావ్ అకంప్లిష్డ్ ఎవరైనా సరే ఏ సినిమా అయినా ఒక కామెడీ సీన్ చేస్తున్నారు అంటే ఎక్కడో ఒక డైలాగో ఒక సీనో ఒక ఒక రెఫరెన్స్ అయితే మీరు తీస్తారు యుర్ ఆల్రెడీ ఇంకా ఇంకా ఇస్ నథింగ్ టు టాక్ అండ్ ఐఎమ్ గ్లాడ్ ఐ గాట్ మై ట్రైన్ సీన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్రగతి గారు థ్యాంక్ యూ సో మచ్